యిర్మీయా చెరసాలలో ఉన్నాడు. నెబుకద్నెజరు యెరూషలేమును పట్టుకున్నాడు. అనాతోతులో యిర్మీయా కొంత భూమిని కొన్నాడు. యూదారాజైన సిద్కియా ఏలుబడి 10వ సంవత్సరాన, అనగా నెబుకద్రెజరు ఏలుబడి 18వ సంవత్సరాన యిర్మీయాకు ప్రత్యక్షమైన Yohova వాక్కు. అప్పుడు బబులోను రాజు దండు యెరూషలేమును ముట్టడించింది. సిద్కియా యిర్మీయాను చెరలో వేయించాడు. ప్రవక్త అయిన యిర్మీయా యూదారాజు మందిరములోనున్న చెరసాల ప్రాకారములో ఉంచబడ్డాడు. 7వ వచనం, యిర్మీయా అన్నాడు, నీ తండ్రి తోడబుట్టిన షల్లూము కుమారుడైన హనమేలు నీ వద్దకు వస్తాడు. అనాతోతులో ఉన్న నా భూమిని కొనటానికి విమోచకుని ధర్మము నీవే, దానిని కొనుక్కోమని చెబుతాడు. కావున హనమేలు Yohova మాట చొప్పున చెరసాల ప్రాకారములోనున్న నా వద్దకు వచ్చి బెన్యామీను దేశమందలి అనాతోతులో ఉన్న భూమిని కొను అని అడిగాడు. Yohova మాట చొప్పున 17 తులాల వెండికి నేను ఆ భూమిని కొన్నాను. ఎందుకు? ఈ ప్రజలు తిరిగి వస్తారు అనడానికి సూచనగా భూమిని యిర్మీయా కొన్నాడు. 16, 17 వచనాలు యిర్మీయా ప్రార్థన చేశాడు. సైన్యములకధిపతి Yohova ప్రభువా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేత, చాచిన నీ బాహువు చేత భూమ్యాకాశాలను సృజించావు. నీకు అసాధ్యమైనదేదీ లేదు. దేవుడు ఈ జాతికి గతంలో ఎన్నో మేళ్లు చేశాడు. 24 నుండి 27 వచనం వరకు ముట్టడి దిబ్బలను చూడు. కల్దీయుల చేతికి ఈ పట్టణం అప్పగించబడుతుంది. నీవు సెలవిచ్చినది సంభవించింది. ధనమిచ్చి ఈ పొలాన్ని కొనుక్కొని సాక్షులను పిలుచుకొమ్మని నీవే నాకు సెలవిచ్చావు. దేవుడన్నాడు, నేను Yohova ను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉంటుందా? దేవుడు తన ప్రవక్తకు కలిగిన ధర్మ సందేహాన్ని తీరుస్తున్నాడు. నేను క్రమశిక్షణ చర్యగా వీరిని చెదరగొట్టాను, తిరిగి వారిని సమకూరుస్తాను. వారికి ఏక హృదయము ఏక మార్గము ఏర్పరుస్తాను. వారితో నిత్య నిబంధనను స్థిరపరుస్తాను. మళ్లీ అందరూ వస్తారు, క్రయమిచ్చి పొలాలు కొంటారు. ప్రియశ్రోతలు, యిర్మీయాకు ఇప్పుడెంతో ధైర్యం కలిగింది. యూదా జాతికి మంచి రోజులొస్తాయి. దేవుడు యిర్మీయాకు నిరీక్షణానందం కలిగించే వెలుగు దర్శనం చూపాడు.
ప్రవక్త అయిన యిర్మీయాకు జాతీయ ఉజ్జీవం కలుగుతుందనే విశ్వాసం ఉంది. యెరూషలేము పతనానికి ముందే యిర్మీయా అనాతోతులో భూమిని కొన్నాడు. 12వ వచనంలో యిర్మీయా తన క్రయపత్రాలు తన కార్యదర్శి అయిన బారూకుకు అప్పగించాడు. హనమేలు అమ్మాడు. దస్తావేజులను బారూకు మట్టికుండలో దాచిపెట్టాడు. హనమేలు యిర్మీయాకు సమీప బంధువు. తాను నిర్బంధంలో ఉన్న యిర్మీయా ఒక ప్రవక్తగా ఎంతో గొప్ప విశ్వాసాన్ని, నిరీక్షణను కనపరిచాడు. 16 నుండి 25వ వచనం వరకు యిర్మీయా చేసిన ప్రార్థన ఎంతో గంభీరమైనది. దేవుడు యిర్మీయా ప్రార్థనకు జవాబుగా యెరూషలేము శత్రువశమవుతుందని, ఉత్తరోత్తర బబులోను నుండి తన ప్రజలను పోగుచేసి తిరిగి రప్పిస్తానని దేవుడు స్పష్టం చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.